Janasena అధిష్టానం నిడదవోలు వెళ్లి పోటీ చేయమని చెప్పిందన్నారు జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్. నిడదవోలు వెళ్లడానికి అవసరమైన విషయాలు ఏమున్నాయో చర్చిస్తున్నామంటోన్న కందుల దుర్గేష్ తో మా correspondent Satya face to face.
Kandula Durgesh seat సందిగ్ధపై నేతలతో సమావేశం ముగిసింది. ప్రస్తుతం ఏం మాట్లాడారు నేతలు?
ఏమి లేదండి, ఇప్పుడు చెప్పాను వాళ్ళందరికీ, మా వాళ్ళందరినీ ఏమీ లేదు, వాళ్ళందరికీ చెప్పాను, మనం పార్టీ ఒక నిర్ణయం చేసింది, ఆ నిర్ణయం మీద మంచి చెడులు ఆలోచించుకుని మనం తిరిగి వాళ్ళకి సమాచారం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే వాళ్ళంతా కూడా కాస్త అసహనంగా వెళ్ళారు. అంటే ఏ నిర్ణయం తీసుకున్నారు?
ఇప్పుడు
ఒక ప్రశ్న చెప్తున్నారండి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి వ్యవహరిస్తున్నటువంటి ఒక సీనియర్ నేతకే ఎలాంటి పరిస్థితులు ఉంటే ఇక నియోజకవర్గంలో ఇన్ఛార్జీలకు ఉన్నటువంటి జనసేన నేతల పరిస్థితి ఏంటంటే,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అంటే కొన్ని సందర్భాల్లో పార్టీకి కొన్ని కంపల్షన్స్ ఉంటాయి. ఆ కంపల్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి నేతగా నేను వాటిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాటిని అర్థం చేసుకుంటాం. చేసుకుని ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేది ఇప్పుడే ఒక సమావేశం చేసాం. మరింత విస్తృత స్థాయి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకుని,
ఈ సమావేశానికే చాలామంది కాస్త అసహనంగా ఇంకా మేము పార్టీలో ఉండి మా పరిస్థితి ఏంటి, దుర్గేష్ గారిని నమ్ముకుని ఇక్కడ ఉన్నాము, నియోజకవర్గాన్ని నమ్ముకుని ఎన్నో ఏళ్ళగా మేము కష్టపడుతున్నాము, ఇలాంటి పరిస్థితులు ఉంటే ఇంకా మేము ఇంటికి వెళ్ళి ఇంకా కూర్చోవాల్సిందే తప్ప ఏ పార్టీకి పనిచేయము. గతంలో ప్రజారాజ్యానికి పనిచేసి మేము చాలా ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు అదే పరిస్థితి జనసేనలో వస్తుందనేది మీ కార్యకర్తలు చెప్తున్నారు.
సహజంగానే ప్రథమ కోపం అంటారు సార్, అలాంటిది లేకపోతే అసహనం అనేది కార్యకర్తల్లో ఉండటం అనేది సహజం. అది వాళ్ళలో కనపడింది, అసహనం కనపడింది. అయితే నేను వారందరికీ నచ్చ చెప్తున్నాను. వారందరికీ చెప్పి మనం రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలంటే నేను ముందుకు వెళ్ళగలిగితే నాతో పాటు మీరు అందరూ రావటానికి ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలో ఆ రకమైన నిర్ణయం తీసుకుంటాను. మీ అందరితో కలిసి ముందుకు వెళదాం, మీరు కొంచెం సహనంగా ఉండండి అనే మాటని ఇప్పుడు నేను ఈ మీటింగ్లో కూడా చెప్పాను.
అంటే మీ నిర్ణయం తీసుకుంటున్నారు, ఖచ్చితంగా నిడదవోలు వెళ్ళాలంటే మీ మీ మన మీ మధ్యలో ఉన్న నిర్ణయం ఏంటి?
అది నేను ఆలోచించాలని అధిష్టానంతో పూర్తిగా ఆలోచించాలి. ఇంకా స్పష్టమైనటువంటి అంశాల మీద మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. వారైతే మా పార్టీ అధిష్టానం అయితే మాకు నిడదవోలు వెళ్ళవలసిందిగా నన్ను కోరడం జరిగింది. నిడదవోలు వెళ్ళటానికి అవసరమైనటువంటి అంశాలు ఏవేవి ఉన్నాయో వారితో చర్చిస్తున్నాను నేను.
ఒకవేళ ఆ కార్యకర్తల కోసం ఆలోచిస్తే పార్టీ మారే ఆలోచనలో ఉన్నారన్న కూడా డిస్కషన్ జరుగుతుంది.
లేదు, అది పార్టీ మారే ఆలోచన అయితే నాకు ఎటువంటి పరిస్థితుల్లో లేదు, ఏ కోసనా లేదు. ఈ కార్యకర్తలతో కలిసి నేను అనుకున్నటువంటి సిద్ధాంతాలు ఉన్నటువంటి పార్టీలను కొనసాగుతాను నేను.
రూరల్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉందా? ఒకవేళ కనుక కార్యకర్తల నిర్ణయం మేరకు నిడదవోలు వెళ్ళమంటే కనుక రూరల్ నుంచి అన్న అంటే రూరల్లో మీరు గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు, దాదాపుగా నలభై ఐదు వేల ఓట్ల పైచిలకు వరకు కూడా మెజార్టీ తెచ్చుకున్నటువంటి పరిస్థితి మిమ్మల్ని, అంటే మరి ఒకవేళ ఇండివిజువల్ ఇండిపెండెంట్గా వెళ్ళే అవకాశం ఉందా?
నా వ్యక్తిగత నా వ్యక్తిగత స్వార్థం కోసం ఇండిపెండెంట్గా వెళ్ళేటువంటి అవకాశం ఎంత మాత్రం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ఇండిపెండెంట్గా పోటీ చేయను అనేటువంటి మాటను నేను స్పష్టం చేయగలను.
మీకు సీటు ఇవ్వకపోవడం పట్ల మంత్రి వేణు కూడా స్పందించారు. ఒక పక్క లెఫ్ట్ హ్యాండ్ నాదెండ్ల మనోహర్ అయితే రైట్ హ్యాండ్ కందుల దుర్గేష్. అలాంటి వ్యక్తుల్ని ఈ రకంగా పొత్తులో భాగంగా చంద్రబాబు దగ్గర నుండి మోసం చేస్తున్నాడు.
అది మా పార్టీకి సంబంధించిన అంశం, అది వారు దాని మీద కామెంట్ చేయవలసిన అవసరం లేదు. వాళ్ళ పార్టీలో ఎవరెవరిని ఎక్కడెక్కడికి ట్రాన్స్ఫర్ చేశారో వాటి మీద మాట్లాడమనండి ఆయన్ని.
సో చివరిగా ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనుకోవచ్చు?
చెప్పాను, మా వాళ్ళందరికీ నచ్చ చెబుతున్నాను. అందరితో కలిసి ఒక సమావేశం అయ్యింది. ఇప్పుడు ఇంకా విస్తృత స్థాయి సమావేశం ఇవాళ సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ జరుగుద్ది. ఆ సమావేశంలో పూర్తి స్థాయిలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాం.
కానీ పోటీ మాత్రం ఉంటుందండి, ఎక్కడి నుంచి అనేది మాత్రం పోటీ మాత్రం దుర్గేష్ పోటీ చేస్తారు జనసేన నుంచి,
రాజ రాజకీయాల్లో సహజంగా లైవ్లో ఉండటం అనేది చాలా అవసరం. ఆ రకంగా ఉండటానికి, పోటీలో ఉండటానికే నేను ప్రయత్నిస్తాను. మా నాయకులు, మా కార్యకర్తలు కూడా అదే మాట చెప్తున్నారు. వాళ్ళందరి ఆలోచనల మేరకే నేను ముందుకెళ్తాను.
జనసేన నుంచే కదండి పోటీలు ఉండేది.
ఖచ్చితంగా ఏ పార్టీలోనో పోటీ అంటూ ఉంటే మా పార్టీ తరఫునే నేను పోటీలో ఉంటాను.
రైట్, ఇది ప్రస్తుతం పొత్తు ధర్మంలో భాగంగా ఖచ్చితంగా అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ నిర్ణయం కార్యకర్తలతో మాట్లాడాను. తదుపరి కార్యాచరణ రేపు కానీ లేదంటే ఈరోజు సాయంత్రానికి కానీ ఒక నిర్ణయానికి వస్తాను కాబట్టి ఖచ్చితంగా కార్యకర్తల మనోభావాలు కూడా దృష్టిలో తీసుకుని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను. ఒకవేళ పొత్తు ధర్మంలో భాగంగా ఖచ్చితంగా పోటీ చేయమంటే జనసేన నుంచే పోటీ చేస్తాను, కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తాననేది త్వరలో నేను నిర్ణయం తీసుకుంటానంటున్నారు కందుల దుర్గేష్. కెమెరా శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ రాజమండ్రి నుంచి.